Hi friends, welcome to my channel. D S C ప్రిపరేషన్లో మనం వచ్చేసి ఈరోజు సాంఘిక శాస్త్రంలో అకాడమీ బుక్ నుండి చరిత్రలో లాస్ట్ లెసన్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఈ లెసన్తో చరిత్ర అనేది కంప్లీట్ అవుతుంది. భారతదేశ జాతీయోద్యమం, దేశ విభజన, స్వాతంత్ర్యం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఈ లెసన్ యొక్క బిట్స్ అనేవి చూద్దాం మనము. ఫస్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వ చట్టాన్ని బ్రిటిష్ పార్లమెంటు ఎప్పుడు ఆమోదించింది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల ముప్పై, సెకండ్ వన్ పంతొమ్మిది వందల ముప్పై రెండు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. భారత ప్రభుత్వ చట్టాన్ని బ్రిటిష్ బ్రిటిష్ పార్లమెంట్ ఎప్పుడు ఆమోదించింది అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం. ఈ క్రింది వాటిలో అసత్య వాక్యాలను గుర్తించండి. ఫస్ట్ వన్, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఇంగ్లాండులో లేబర్ పార్టీ అధికారంలో ఉంది. సెకండ్ వన్, భారతీయులు స్వాతంత్రం పొందటానికి కన్సర్వేటివ్ పార్టీ సుముఖంగా ఉంది. థర్డ్ వన్, పంతొమ్మిది వందల నలభై నలభై ఒకటిలలో కాంగ్రెస్ అనేక వ్యక్తిగత సత్యాగ్రహాలను నిర్వహించింది. ఫోర్త్ వన్, పంతొమ్మిది వందల ఆరులో ఏర్పడిన ముస్లిం లీగ్ పార్టీ మొదట్లో ముస్లిం భూస్వాముల ప్రయోజనాలకు ప్రాతినిధ్యం వహించింది. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, అసత్య వాక్యాలను గుర్తించండి అంటే ఇది ఇదండి ఆన్సరు వన్ అండ్ టూ. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఇంగ్లాండ్లో లేబర్ పార్టీ అధికారంలో ఉంది. భారతీయులు స్వాతంత్రం పొందటానికి కన్సర్వేటివ్ పార్టీ సుముఖంగా ఉంది. అసత్య వాక్యాలు వచ్చేసి ఈ రెండు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ముప్పైలో ముస్లిం లీగుకు అధ్యక్షోపన్యాసం చేస్తూ వాయవ్య ముస్లిం రాష్ట్రం ఆవశ్యకత గురించి మాట్లాడింది ఎవరు? First one Chaudhry Rehmat Ali, second one Mohammad Iqbal, third one Maulana Azad, fourth one Mohammad Ali Jinnah. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, వాయవ్య ముస్లిం రాష్ట్రం యొక్క ఆవశ్యకత గురించి మాట్లాడింది ఎవరు అంటే మొహమ్మద్ ఇక్బాల్. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరంలో జరిగిన సంఘటనలను గుర్తించండి. ఫస్ట్ వన్ క్విట్ ఇండియా ఉద్యమం, సెకండ్ వన్ క్రిప్స్ రాయబారం, థర్డ్ వన్ ఉప్పు సత్యాగ్రహం, ఫోర్త్ వన్ బోస్ భారతీయ సైన్యాన్ని తయారు చేయడం. దీనికి ఆన్సర్ వచ్చేసి third one, one two three. Quit India ఉద్యమం, క్రిప్స్ రాయబారం, ఉప్పు సత్యాగ్రహం ఈ మూడు కూడా పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరంలో జరిగిన సంఘటనలండి. First one, second one and third one. Next question, ఐరోపా వలన పాలకులను ఎదుర్కోగలిగిన ఆసియా దేశం ఏది? First one Japan, second one China, third one భారతదేశం, ఫోర్త్ వన్ పాకిస్తాన్. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, ఐరోపా వలస పాలకులను ఎదుర్కోగలిగిన ఆసియా దేశం ఏదంటే జపాన్.
నెక్స్ట్ క్వశ్చన్, భారత ఉపఖండంలో ముస్లింలు అధిక సంఖ్యలో ఉన్న ప్రాంతాలలో కొంత స్వయం ప్రతిపత్తిని కోరుతూ ముస్లిం లీగ్ పార్టీ ఒక తీర్మానాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టింది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు, సెకండ్ వన్ పంతొమ్మిది వందల నలభై రెండు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల నలభై ఏడు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల నలభై. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల నలభై సంవత్సరం. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదిన బొంబాయి రేవులోని రాయల్ నౌకాదళంలోని భారత సైనికులు దేనికి నిరసనగా నిరాహార దీక్ష చేపట్టారు? ఫస్ట్ వన్ మెరుగైన ఆహారం కోసం, సెకండ్ వన్ సమాన వేతనాలు ఇవ్వాలని, థర్డ్ వన్ తమ పట్ల బ్రిటిష్ అధికారుల ప్రవర్తన, ఫోర్త్ వన్ పైవన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ మెరుగైన ఆహారం కోసం, సమాన వేతనాలు ఇవ్వాలని, తమ పట్ల బ్రిటిష్ అధికారుల ప్రవర్తన. ఈ మూడు కూడా ఆన్సర్స్ ఏనండి. నెక్స్ట్ క్వశ్చన్, తెబాగా ఉద్యమం ఏ రాష్ట్రంలో జరిగింది? First one Punjab, second one Bengal, third one Bihar, fourth one Assam. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ తెబాగా ఉద్యమం ఏ రాష్ట్రంలో జరిగిందంటే బెంగాల్. నెక్స్ట్ క్వశ్చన్, మూడు నెలల పాటు భారతదేశమంతా తిరిగి దేశాన్ని విభజించకుండా మూడంచెల సమాఖ్యను ప్రతిపాదించినది? First one cabinet mission, second one Cripps mission, third one Lord Wavell, fourth one Mountbatten. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ మూడు నెలల పాటు భారతదేశం అంతా తిరిగి దేశాన్ని విభజించకుండా మూడంచెల సమాఖ్యను ప్రతిపాదించినది క్యాబినెట్ మిషన్. నెక్స్ట్ క్వశ్చన్, పాకిస్తాన్ను సాధించుకోవటానికి ఏ రోజును ప్రత్యక్ష కార్యాచరణ దినంగా ముస్లిం లీగ్ ప్రకటించింది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారు, సెకండ్ వన్ పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పద్నాలుగు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహైదు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పిచ్చివాడి చేతిలో తుపాకీకి నేను బలి కావాల్సి వస్తే నవ్వుతూ అందుకు సిద్ధమవుతాను. నాలో ఎటువంటి కోపము ఉండకూడదు. నా హృదయంలో పెదాల మీద దేవుడే ఉండాలి అని అన్నది ఎవరు? చూడండి, first one Ambedkar, second one Jawaharlal Nehru, third one M A Jinnah, fourth one Gandhiji. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ ఒక పిచ్చివాడి చేతిలో తుపాకీకి నేను బలి కావాల్సి వస్తే చూడండి ఇక్కడ నవ్వుతూ అందుకు సిద్ధమవుతాను, నాలో ఎటువంటి కోపము ఉండకూడదు, నా హృదయంలో పెదాల మీద దేవుడే ఉండాలి అని అన్నది ఎవరు? మహాత్మా గాంధీజీ.
చూడండి, నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు నాటికి భారతదేశంలో విలీనం కాని సంస్థానాలేవి? First one Hyderabad, second one Junagadh, third one Kashmir, fourth one పైవన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. చూడండి, హైదరాబాద్, జూనాగఢ్, కాశ్మీర్ ఈ మూడు కూడా భారతదేశంలో విలీనం కాని సంస్థానాలు. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ ఇండియాలోని పదకొండు రాష్ట్రాలలో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ ఎన్ని రాష్ట్రాల్లో గెలిచింది? ఫస్ట్ వన్ పదకొండు, సెకండ్ వన్ పది, థర్డ్ వన్ తొమ్మిది, ఫోర్త్ వన్ ఎనిమిది. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ ఎనిమిది అనేది కాంగ్రెస్ ఎన్ని రాష్ట్రాల్లో గెలిచింది అంటే ఎనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం నుంచి ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేశారు? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల ఐదు, సెకండ్ వన్ పంతొమ్మిది వందల తొమ్మిది, థర్డ్ వన్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ పంతొమ్మిది వందల తొమ్మిది. ఏ సంవత్సరం నుంచి ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల తొమ్మిది. పాకిస్తాన్ అనే పేరును రూపొందించినది? First one Chaudhry Rehmat Ali, second one Mohammad Iqbal, third one M A Jinnah, fourth one పై అందరు. చూడండి, దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ పాకిస్తాన్ అనే పేరును రూపొందించినది ఎవరంటే చౌదరి రెహ్మత్ అలీ. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటన్కు మద్దతు ఇవ్వాలని నిర్ణయించినది? First one Congress, second one Janata Party, third one Bharat Communist Party, fourth one పైవన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటన్కు మద్దతు ఇవ్వాలని నిర్ణయించినది ఎవరంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏ సంవత్సరంలో రాజులకు ఇచ్చే భరణాన్ని రాచరిక బిరుదులను రద్దు చేసింది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల నలభై ఏడు, సెకండ్ వన్ పంతొమ్మిది వందల యాభై, థర్డ్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల యాభై ఆరు. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరం. నెక్స్ట్ క్వశ్చన్, సంస్థానాల విలీనం బాధ్యతను ఎవరికి అప్పగించారు? First one Nehru, second one Gandhiji, third one Rajendra Prasad, fourth one Sardar Patel. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ సంస్థానాల విలీనం బాధ్యతను ఎవరికి అప్పగించారంటే సర్దార్ పటేల్కి. నెక్స్ట్ క్వశ్చన్, తెబాగా ఉద్యమానికి నేతృత్వం వహించినది? First one Kisan Sabha, second one రైతులు, థర్డ్ వన్ కార్మికులు, ఫోర్త్ వన్ మహిళలు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ కిసాన్ సభ.
నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్రం ప్రకటించేలా ఒత్తిడి తీసుకురావడానికి కాంగ్రెస్ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యక్తిగత సత్యాగ్రహాలను ఏ ఏ సంవత్సరాలలో నిర్వహించినది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల ముప్పై ముప్పై రెండు, పంతొమ్మిది వందల నలభై నలభై ఒకటి, పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు, పంతొమ్మిది వందల ఆరు పంతొమ్మిది వందల తొమ్మిది. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభై ఒకటి వరకు. Next question, discover of India ఎవరి ఆత్మకథ? First one Gandhi, second one Subhash Chandrabose, third one Babu Rajendra Prasad, fourth one Jawaharlal Nehru. Next వచ్చేసి దీనికి డిస్కవర్ ఆఫ్ ఇండియా ఎవరి ఆత్మకథ అంటే జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ క్వశ్చన్, పూనా ఒడంబడిక ఎవరి మధ్య జరిగింది? First one Jawaharlal Nehru and Ambedkar, second one Motilal Nehru and Ambedkar, third one Mahatma Gandhi and Ambedkar, fourth one Bose and Ambedkar. దీనికి ఆన్సర్ వచ్చేసి third one Mahatma Gandhi Ambedkar. Next question, పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చిలో భారతదేశ చివరి వైస్రాయిగా ఎవ వచ్చింది ఎవరు? ఫస్ట్ వన్ రా Lord Wavell, second one Lord Mountbatten, third one Lord Cripps, fourth one Lord James. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చిలో భారతదేశ చివరి వైస్రాయిగా వచ్చింది ఎవరు అంటే Lord Mountbatten. Next question, చలో ఢిల్లీ నినాదాన్ని ఇచ్చింది? First one Bhagat Singh, second one Chandrashekhar Azad, third one Subhash Chandrabose, fourth one ఎవరు కాదు. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. చలో ఢిల్లీ నినాద నినాదాన్ని ఇచ్చింది ఎవరంటే సుభాష్ చంద్రబోస్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే అకాడమీ బుక్లో చరిత్ర అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అనేది నెక్స్ట్ లెసన్ మనము పౌరశాస్త్రం అనేది స్టార్ట్ చేసి ఆ లెసన్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.